నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని సినిమా థియేటర్లో నెల్లూరు జిల్లా ఆర్డీఓ అనూష తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర టూరిజం సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సినిమా థియేటర్లలో తనిఖీలు చేపడుతున్నారని, దీనిలో భాగంగా నెల్లూరు జిల్లాలోని కోవూరులో మైథిలి థియేటర్, శ్రీనివాస థియేటర్ను పరిశీలించామన్నారు. క్యాంటీన్లోని ఆహార పదార్థాలు, వాటర్ బాటిల్ల ధరల పట్టిక, మౌలిక సదుపాయాలపై ఆరా తీశారు. కోవూరులోని శ్రీనివాస థియేటర్లో మరుగుదొడ్ల నిర్వహణలో శుభ్రత లోపించిందని గుర్తించారన్నారు. వీటిపై నివేదికను తయారు చేసి ఉన్నతాధికారులకు పంపిస్తామన్నారు. రెండోసారి ఇన్ఫెక్షన్కు ఎంఆర్ఓ వర్తిస్తారని, మరోసారి ఇటువంటి నిర్లక్ష్య ధోరణి కనిపించకూడదని ఆమె థియేటర్ యాజమాన్యాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ నిర్మలానంద బాబా తదితర సిబ్బంది ఉన్నారు.
ఇది కొంచెం బెటర్,
ఇస్తానని చెప్పి క్లోజ్ చేశాను.
కొంచెం బెటర్, దానికన్నా బెటర్గా. జనరేటర్ రన్నింగ్లోనా?
రన్నింగ్లో
అప్పుడు ఎప్పుడు ఏంటి క్లీన్ చేయలేదు, వచ్చేవాళ్ళు ఏంటి అంటారు ఇక్కడ?
చేపిస్తాను. లేదు మేడం, క్లీన్ తర్వాత అంతా రెడీ చేసుకుంటాను.
ఇప్పుడు ఇరవై ఒకటిని ఆపేశారా? ఇవాళ తేదీ ఎంత?
ఇరవై రెండో తారీఖు
ఇరవై రెండు ఆపారు, ఇప్పుడు ఇరవై ఎనిమిది. ఈ ఫంగస్ అంతా పడుతుంది.
తీసేస్తాను మేడం, కడిగి పెట్టేస్తాను.
ఇదంతా తుడిస్తే మనకి ఫంగస్ పోద్ది. మన ఫ్రిడ్జ్లో అలానే చేసుకుంటామా? జనాల హెల్త్తో కాంప్రమైజ్ అవ్వకూడదు.
జస్ట్ బస్తాలు పెడతాను.
సరే, క్లెన్లీనెస్ అయితే లేదు.
Okay madam.
ఇప్పుడు థర్టీ ఫస్ట్లో ఉన్నారు, Thirty thirty one
Thirty.
అటు అటు తిరుగు.
వరకు, అదే థర్టీ ఫస్ట్ వరకు ఒకసారి విజిట్ చేయండి.
చాలు.
క్లెన్లీనెస్ నాకు ఇంపార్టెంట్. చాలా ఇదిగా ఉన్నారు, పది పద్దాకా పంపిస్తున్నారు ఈ ఇన్స్పెక్షన్స్కి. అందుకే సడన్గా ఎవరైనా వచ్చి వాళ్ళు చేస్తారు. ఇవాళ మన కోవూరు మండలంలో మైథిలి థియేటర్ దగ్గర మనం ఇన్స్పెక్షన్కి వచ్చాము. ఎందుకంటే మన టూరిజం, సాంస్కృతిక అండ్ సినిమాటోగ్రఫీ యాక్ట్ సంబంధించిన గౌరవ మినిస్టర్ గారు ఆదేశాల మేరకు ఆల్ స్టేట్ వైడ్న ఇన్స్పెక్షన్ చేయమని చెప్పారు. సో నా డివిజన్ నెల్లూరు డివిజన్లో పరంగా కోవూరు మండలంలో రెండు థియేటర్స్ ఉన్నాయని తెలిసింది. సో ఫస్ట్ డి థియేటర్ మైథిలి థియేటర్కి వచ్చి దీంట్లో ఫోర్ ఆస్పెక్ట్స్ని కవర్ చేయమన్నారు. శానిటేషన్ ఫెసిలిటీస్ మంచిగా ఉన్నాయా లేదా, స్నాక్స్ అయితే ఏదైతే ప్రైస్ మెకానిజంలో ఎంత ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు, వాటర్ బాటిల్స్ కానీ అవన్నీ చూడమన్నారు. అలానే ఇక్కడ చుట్టుపక్కల ఫెసిలిటీస్, ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ, ఏసీ థియేటర్స్ అయితే ఏసీ అదంతా కూడా మంచిగా within the permit permissible limits అవన్నీ కూడా జరుగుతున్నాయి లేదా, ఈ యాక్టివిటీస్ అన్నిటి కూడా ఒక్కసారి చూడమని చెప్పారు. ఏ థియేటర్స్లోనే ఇలాంటి జరగకపోతే వాళ్ళకి నోటీసులు కూడా ఇష్యూ చేయమన్నారు. ఎక్స్ప్లెనేషన్ కాల్ ఆన్ చేసి వెంటనే ఆ కావాల్సిన సదుపాయాలన్నీ కూడా అరేంజ్ చేయమని చెప్పడం జరిగింది మాకు ఆదేశాలు కూడా. దాంట్లో ప్రకారంగానే నేను ఇప్పుడు తహసీల్దార్ కోవూరు గారు ఇక్కడికి వచ్చాము, అంతా ఇన్స్పెక్షన్ చేసాం. ఈ థియేటర్కి సంబంధించి అంత ఫెసిలిటీస్ అయితే కరెక్ట్గానే ఉన్నాయి. ఈవెన్ వాష్రూమ్స్ కూడా చూసాము. శానిటేషన్ ఫెసిలిటీస్ క్లెన్లీనెస్గానే ఉన్నాయి. సో now ఏం షో రన్నింగ్ లేదు కాబట్టి ఆ, ఆ డీటెయిల్స్ లేవు. But rest of the details అనేవి కూడా మాకు ఒక ప్రొఫార్మా చెక్ లిస్ట్ లాగా ఒక ప్రొఫార్మా కూడా రిలీజ్ చేశారు ఆ థియేటర్కి సంబంధించి. నేను ఆ సిగ్నేచర్ చేసి సాయంత్రంలోగా విజయవాడకి ఒక మెయిల్ ద్వారా నేను పంపించడం జరుగుతుంది. దాని ప్రకారంగా ఏంటంటే థియేటర్స్ ఇంప్రూవ్మెంట్ కానీ ఇవన్నీ కూడా ఆ, చూసుకుంటారు. ఈ ఇలాంటి మెకానిజం వల్ల మనకి ఏంటంటే వాళ్ళ లైసెన్స్ హోల్డర్లు ఇంకా ఉన్నారా లేదా, మంచిగా జరుగుతున్నాయా లేదా, ప్రజలకు ఏదైనా ఇబ్బంది కలిగిస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా ఈ ఇన్స్పెక్షన్లో చూడడం జరుగుతుంది. Thank you.